హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. అక్కడ ఒక పెద్ద ఆవిడ నిస్సహాయ స్థితిలో ఉంది. చూడండి, అక్కడ కూర్చున్నారు. ఆవిడకి ఏదైనా సహాయం చేద్దాము అనేసి అత్తమ్మ అయితే చెప్పారండి. సరే అని చెప్పేసి మన కార్ అయితే అక్కడే సైడ్లో రోడ్డు పక్కన పెట్టేసి ఆవిడకి బెడ్షీటు అలాగే శారీ అంతా అత్తమ్మ అయితే ఎత్తుకు వస్తున్నారండి. చూడండి.
ఒకసారి 200.
శారీ ఎత్తుకోను బిన్న. ఫ్రెండ్స్ చూడండి.
புள்ளவரானா? எந்த ஊர் உங்களுது?
இது இதே ஊர்.
இதே ஊர் தானா?
ఎంగమ్మా వీడు?
எங்க வீடு?
அதாவது 10,000
ఆ.
அதான் வீடா? என்ன?
పాపం మా అమ్మకి, అమ్మని చూస్తా ఉంటేనే బేజారవుతుందండి. నేను కారులో వెళ్తున్నది నేను చూసి ఆ అమ్మకి ఆకలిగా ఉందేమో అని డౌట్ వచ్చింది.
சாரி
అందుకే వచ్చి అడిగాను. చాలా దీన పరిస్థితిలో అయితే ఉన్నారండి.
200 ரூபாய். எதுனா வாங்கிக்கோங்க.
మనం చేస్తున్న సర్వీసు.
சிக்கன் எதுனா சாப்பிடுங்க.
అమ్మ.
ஆச்சா? சந்தோஷமா?
சரிம்மா.
ஆ ஆ.
బిడ్డలు లేదమ్మా మీకు?
பையன் ஒருத்தன் இருக்கிறான்.
ஆ ஆ.
బిడ్డ ఉన్నారో లేదో నాకే డౌట్గా ఉందండి. ఆ అమ్మ చూడండి ఎలా ఉన్నారో.
ஆ.
நெஞ்சினவ ஆஸ்பத்திரி போட்டான்
ஆ. ஆமாவா? சரி, எதுக்கான யூஸ் பண்ணிக்கோங்க.
ఇంకా మేమైతే మా
ఒక కవర్
ஆ.
భోజనం తినండా? ఆ?
எதனா வாங்கிக்கோங்க, வாங்கி வாங்கி.
ఏమన్నా తీసుకొని తినండా? ఆ?
சரிப்பா.
ఎక్కడ ఉంటారు? ఉంటారా అప్పుడప్పుడు ఇక్కడే? మీ తమిళ్లోనే అడగండి అత్తమ్మా.
நீங்க எப்ப நான் இந்த பக்கம் வந்தாக்கா இங்க இருந்தாக்கா எதனா குடுக்குறோம் நாங்க. ஆ?
ఫ్రెండ్స్, మేము చెప్తున్నాము, మేము
சரிம்மா.
சரியா? ஆ.
అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము.
எந்த ஊர் உங்களுது?
நான் தமிழ்நாடு.
தமிழ்நாடா? ஆ, ஆசீர்வாதம் பண்ணுங்க வந்து. ஆசீர்வாதம் பண்ணுங்க.
కాదు వేణు.
ஆ, சரிம்மா.
ఫ్రెండ్స్ చూడండి, అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాము.
ஆ.
ఇలా ఈరోజు అయితే సర్వీస్ చేయడానికి బయట వెళ్తున్నాము.
நல்லது. எப்பனா வந்தாக்கா இந்த பக்கம் வந்தாக்கா நின்னாக்கா குடுக்குறோம்.
ఇది వచ్చేసి కోలార్ రోడ్ అండి, వీకోట కోలార్ హైవే అండి.
ఆశ్రమం ఉంది, ఆశ్రమం.
எங்களுது ஆசிரமம் இருக்குது.
அது இல்லை, நான்
ஆ ஆ.
ఆశ్రమానికి వచ్చేస్తారా అని.
வெளியே
ஆ, நீ இரு, நீ வேற யாராவது வேணா.
விமலா.
நீ எங்கன்னா இப்ப நீங்க இருந்தாக்கா நாங்க எதுனா ஹெல்ப் பண்ணோம்னா வந்து பண்றோம்.
ఇంకా వీళ్ళనైతే ఆశ్రమానికి రమ్మంటే వీళ్ళు రారండి.
ஆ.
ఎందుకంటే ఇలా చూడండి బయట ఉండి.
ஆசிரமத்துக்கு வந்தது இல்லையா?
இல்லைம்மா, நானும் என் பையன்
ஆமாவா? ரெண்டு பேர் இருக்கிறீங்க. சரி, இருங்க, பரவாயில்ல.
சரிம்மா.
வரட்டுங்களா?
మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటామ్మా. మీరు ఇక్కడ ఉంటే ఖచ్చితంగా నిలిపేసి ఏమో ఒకటి సాయం చేస్తాము. ఇప్పుడైతే ఏమి ఇచ్చిండా చెప్పండి మీకు?
சரிம்மா.
ఎన్నా కుడితిருக்காங்க சொல்லுங்க.
చికెన్ వస్తాయి.
శారీ.
காசு
సరేమ్మా.
அது எவ்வளோ? எவ்வளோ அது?
எவ்வளோம்மா அது? ஆமாம் ஆமாம்.
800 ரூபாய்.
சந்தோஷமா இருக்கீங்களா?
என்ன வாங்கிக்கிற? என்ன வாங்கிக்கிற?
அரிசி வீட்டில் போய் சாப்பாடு.
சாப்பாட்டுக்கு எதுனா வாங்கிக்கிறியா? இன்னொரு தாட்டி வந்தாக்கா நீ இங்கே இருந்தாக்கா நாங்கள் எதுனா கொடுக்குறோம், அரிசி கிரிசி கூட கொடுக்குறோம். நீ இதெல்லாம் இதை படிக்கிறது கொடுக்குறோம். ஆச்சா?
ఇంకా ఇక్కడ వచ్చేసి
சொந்த வீடு இருக்குதா?
இல்லைம்மா, வாடகை வீடு 1000 ரூபாய் வச்சு.
1000 ரூபாய் தானா? எப்படி 1000 ரூபாய் கிடைக்குது? யார் வேலை போகிறாங்க?
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏది హోటల్ లేదండి పక్కలో. లేదంటే ఈ అమ్మకి ఏమైనా హోటల్లో ఇంకా భోజనం పార్సల్ అయితే తెచ్చి ఇచ్చేవాడిని.
அவனுக்கு கல்யாணம் இல்லையா இன்னும்?
இல்லை இல்லைம்மா.
ஆமாவா? ஆ சரி.
వస్తారా ఆశ్రమానికే?
இல்லைம்மா.
సరేమ్మా.
தேவையில்லையா?
ఫ్రెండ్స్, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారు. కానీ ఇద్దరూ చూడడానికి అలానే ఉన్నారండి ఇంచుమించుగా. అందుకే ఆ అబ్బాయికి కూడా ఒక శాలువా అయితే ఇద్దాము అనేసి మనము కారు డిక్కీలో ఉన్నాయండి, ఎత్తుకుంటున్నాము. ఫ్రెండ్స్, వాళ్ళ అబ్బాయికి కూడా శాలువా అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నారండి.
நீங்க வரீங்க, நாங்கள் வச்சிருக்கிறோம். அம்மாக்கு புடவை இதெல்லாம் கொடுத்துருக்கோம் இல்லையா, அது வச்சிருக்கிறோம். அந்த ஆசிரமம் எல்லாம்.
உன் பேரு?
என் பேர் சரவணா.
சரவணா. ஏதாவது வேலைக்கு போறீங்களா?
வேலை போய்ங்கிறேன், ரொம்ப நாள் வேலை இல்லை அது.
ஆ ஆமாங்களா? అత్తమ్మా పెట్టి.
ஆச்சா?
ஆ
அம்மாக்கு 800 ரூபாய் கொடுத்துருக்குறேன். இல்லை, உனக்கு 100 ரூபாய் வச்சுக்கோ.
ஆ
ஆச்சா? சந்தோஷமா?
ஆ
ஏதோ சாப்பிடுங்க.
ஆ.
ఏమన్నా తినండిపా. తెలుగు వస్తుందా?
தெலுங்கு அவ்வளோ வராது.
అంత వచ్చలేదు. ఇద్దరు అలాగే ఉన్నారండి. సరేమ్మా, వరమ్మా. సరే. ఇంకా ఈరోజు ఇంకా ఇప్పుడైతే ఇంకా వాళ్ళకి తల్లి కొడుకుకైతే చాలా సంతోషమైందండి. మన వంతు సహాయంగా మనమైతే ఈరోజు చేసామండి. ఇలా ఎవరైనా కనబడితే వాళ్ళకి మన వంతుగా చిన్న సహాయం చేసి మనము వెళ్తామండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఈ మాదిరి ఎవరైనా కొంచెం విడిగా ఉండాలో మన చేతిలో అయిన సర్వీస్ చేస్తాం మనము. మన ట్రస్ట్ ఇంకా వచ్చేసిందే ఇటు మేము పోతా ఉంటాము. ఇప్పుడు వాళ్ళు కనిపించింది చాలా దీనంగా ఉండింది. ఇంకా వాళ్ళకి ఒక శారీ, శాలువా, ఒక బెడ్షీట్, ఇద్దరికి ఒక 100 రూపీస్, ఒక 200 రూపీస్ అట్లా ఇచ్చి హెల్ప్ చేసినాము. ఈ మాదిరి దీనంగా ఉండే వాళ్ళు ఎవరు కనిపించినా చేయాలనుకున్నాము, చేస్తూ ఉన్నాము. ఇంక ముందు కూడా చేస్తూ ఉంటుంది. ఓకేనా? Thank you friends. మా వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Thank you.
ఏంటి నేను వీడియో తీసేది? నీ కెమెరాకి మాత్రం తీస్తే.
ఇంకా మన వంతుగా చిన్న సహాయమే, చిన్న సహాయమే అండి. అది మన ట్రస్ట్ తరపున చిన్నగా ఒక సహాయం అయితే చేశామండి.
ఇటువంటి సర్వీసులు ఈరోజైతే ఇంకా కొన్ని అయితే చేయడానికైతే వెళ్తున్నామండి. చేసాము కూడా. ఆ వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకువస్తామండి. ఆ భగవంతుడి ఆశీస్సులు, మీ ఆశీస్సులు, అందరి ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామండి. ఇంకా తర్వాత రాబోయే వీడియోలు కూడా సర్వీస్ వీడియోలు చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తామండి. Thank you so much అండి.